ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారికి మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయండి. కల్లో కూడా ఊహించిన విధంగా రేపటి రోజున మీ జీవితం అనేది ఉండబోతుంది. సెప్టెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ తేదీలో మీ జీవితంలో జరగబోయేది ఇదేనండి. మీరు కళ్ళు కూడా ఊహించిన విధంగా అంటే రేపటి రోజున జరిగేవి తెలిస్తే కనుక ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురవుతారు. అయితే రేపటి రోజున మీ జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ జీవితంలో ఇద్దరు వ్యక్తుల ద్వారా మీ జీవితంలో కొన్ని సమస్యలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు మీ చుట్టే ఉంటారు, కానీ మీ ఎదుగుదలను చూసి వాళ్ళు ఓర్వలేరండి. అటువంటి పొంచి ఉన్న శత్రువులు ఎవరు, మీ నాశనాన్ని కోరుకునే శత్రువులు ఎవరు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. మొదటిగా మనం సింహరాశిలో ఉండే మంచి గుణాలు తెలుసుకోవాలి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుందండి. వీరు ఎప్పుడు కూడా సింహంలాగే బతకాలి. ఒక హోదాతనం, మాటల్లో ఒక అధికారం, వీరి కళ్ళల్లో ఏదో ఒక శక్తి ఉంటుంది. వీరి గుండెలో ధైర్యం కూడా ఉంటుంది. ఏ పని చేసినా సరే వారి యొక్క తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా సరే ధైర్యంగా ఎదు ఎదుర్కొంటారండి. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు, సమస్యలు పడ్డారు. ఏ పని చేసినా సరే ఎన్నో నష్టాలను ఎదుర్కొన్నారు. వీరికి కుటుంబ బరువు, బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయండి. దానికోసం ఎంతో కష్టపడతారు కూడా. అయినా సరే వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుంది. సింహరాశికి సూర్యుడు అధిపతి కాబట్టి ఈ సూర్య భగవానుడి యొక్క ప్రభావం కూడా వీరిపైన ఉంటుందండి. అయితే మరో రెండు రోజుల్లో వీరి యొక్క అదృష్టం అనేది అంబరాన్ని అందకపోతుంది. ఏ పని తలపెట్టినా సరే అందులో విజయం వీళ్ళేనండి. ఏ పని చేసినా సరే మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవండి. డబ్బు పరంగా వీరికి బాగా కలిసి వస్తుంది. అంటే వీళ్ళ ఇంట్లో డబ్బు నాట్యమాడుతుంది. కష్టాల నుండి విముక్తి అనేది ఈ సమయంలో లభిస్తున్నపోతుంది. మంచి శుభవార్తలు కూడా వింటారు. అలానే ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా కొంచెం కొంచెం పూర్తి చేసుకోగలుగుతారు. ఇంట్లో సంపద పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. సింహరాశి జాతులు చాలా అందంగా ఉంటారండి. అందమైన మనసును కూడా కలిగి ఉంటారు. అందరితో కలిసిమెలిసి ఉండాలని అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు కూడా. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడుతూ ఉంటారు. వీరు ఎవరికి కూడా ఇవన్నీ ఎవరిని మోసం చేయరండి. ఎవరికి అన్యాయం చేయని ఆలోచన కూడా వీరికి ఉండదు. కానీ వీరికి ఏంటంటే నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తున్నారు. కానీ పాపం వీరికి తెలియదు. సింహరాశి వారు ఏంటంటే ఎవరైనా సరే నా వాళ్ళే కదా, వీళ్ళు అలా చెయ్యలే, మన వాళ్ళే కదా అని వాళ్ళకి ఎప్పుడు ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూనే ఉంటారు. కానీ చివరికి వాళ్ళే వీరికి కీడును చేస్తూ ఉంటారండి. కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. వీరికి ఒంటరిగా ఉండి చాలా బాధపడుతూ ఉంటారు కూడా. ఎప్పుడు భవిష్యత్తు గురించి ఆలోచిస్తూనే ఉంటారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం చాలా వరకు కష్టపడుతూనే ఉంటారండి. ఎప్పుడు కూడా శ్రమిస్తూనే ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉండబోతుందండి. ఇక ఈ సెప్టెంబర్ మాసంలో ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు ఈ రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం అనేది మీకు రాబోతుందండి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా ముగింపు పలికినట్టే. ఏ పని చేసినా సరే మీరు ఊహించిన ధనలాభాలు కలగబోతున్నాయి. అప్పుల బాధలు, సమస్యల నుండి విముక్తి లభించబోతుంది. అనుకున్న ప్రతి పనిలో కూడా జరిగి తీరతాయి. ఆర్థికపరంగా బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఏదో ఒక రూపంలో మీ చేతికి డబ్బు చేరుతుందనమాట. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుందండి. మీ జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతాయి. ఆ స్త్రీ ఎవరో గనక తెలిస్తే ఆశ్చర్యపోతారు కూడా. అయితే సింహరాశికి మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటో పదం, మొత్తం తొమ్మిది పాదాలు సింహరాశి పరిధిలోకి వస్తాయి. అయితే ఈ సమయంలో వీరికి కష్టానికి తగిన ఫలితం రాబోతుంది. అదృష్టం వీరి వెంటే నడుస్తుంది. ఇక ఈ నాలుగు రోజులు అనేది వీళ్ళకి కాలం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. మీరు అనుకున్నట్టుగా అనేది మీ జీవితం అనేది ఉండబోతుంది. ఇక ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. విద్యార్థులు వారి యొక్క కళ కూడా నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. వ్యాపారస్తులకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు మంచి జీవితం ఉంటుందండి. జీతాలు పెరుగుతాయి. సింహరాశి వారికి ఏంటంటే జాలిగుణం అనేది ఎక్కువగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ ఉంటారు. వారి ద వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా సరే ఏదో ఒక రూపంలో పక్కన వాళ్ళకి ఆదుకుంటూనే ఉంటారండి. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఏదో కష్టం, ఏదో తెలియని బాధ వీళ్ళను తీస్తూనే ఉంటుందండి. వీరు నమ్మిన వాళ్ళ కోసం ఎంతటి త్యాగానికైనా సరే ముందుంటారండి. ఏదైనా చేయగలుగుతారు. వారికి ఏ సమస్య వచ్చినా సరే వీరు తోడుగా ఉంటారు. వీరి జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుందండి. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఈ సెప్టెంబర్ మాసంలో ఒక స్త్రీ వల్ల ఎంతో అదృష్టం అనేది పట్టబోతుంది. ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ నాలుగు రోజులలో దుర్గాదేవి అనుగ్రహం మీ పైన ఎక్కువగా ఉండబోతుంది. దానివల్ల ఏంటంటే అఖండ అదృష్టం వరించబోతుంది. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుందండి. చాలాసార్లు అంటే మీకు తెలియకుండానే మీ జీవితంలో అంటే రహస్యంగా మీ ఇంటికి వచ్చి వెళ్తుంది. ఎన్నో చెడు శక్తుల నుండి మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది కూడా. అయితే ఈ సెప్టెంబర్ మాసంలో మీ ఇంట్లో కొలువై తీరుతుంది. ఏ రూపంలో అయినా సరే మీ ఇంట్లో తిరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు రోజులు సింహరాశి జాతకులు మీ ఇంటిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉంచకండి. అలానే గొడవలు అస్సలు పడకూడదండి. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉండాలి ఎప్పుడు కూడా. ఈ శుక్రవారం మీ ఇంటిని శుభ్రంగా చేసుకుని దుర్గమ్మ మాత్రం పూజించుకోండి. అలానే పూజలు రెండు పిండి దీపాలు వెలిగించండి. దానివల్ల దుర్గాదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా మీకు లభిస్తుంది. మీ కోరిన కోరికలు అన్నీ కూడా త్వరలోనే నెరవేరుతాయి. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరగడానికి అవకాశం ఉంటుంది. మంచి శుభవార్తలు వింటారు. మీరు ఎప్పుడు చూడని కూడా డబ్బును చూస్తారు. ఎంతో ప్రశాంతమైన వాతావరణం కూడా మీకు ఇంట్లో ఉంటుంది.
మీకున్న అప్పుల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో ప్రశాంతత లభిస్తుందండి. ఆయుష్ ఆరోగ్యాలు కలుగుతాయి. ఆరోగ్యం చాలా వరకు కుదుట పడుతుంది. కుటుంబంలో అందరూ సంతోషకరమైన కా అంటే గడ సమయాన్ని గడుపుతారు కూడా. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని సింహరాశి జాతకులు అస్సలు వదులుకోకండి. దుర్గాదేవిని అనుగ్రహం మీ పైన పుష్కలంగా ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. ప్రతి నిత్యం కూడా మీ ఇంట్లో దీపారాధన ఉండేలాగా చూసుకోండి. దానివల్ల మిమ్మల్ని ఎవరు కూడా ఏమి చేయలేరండి. మీకున్న శత్రువులు కూడా పూర్తిగా తొలగిపోతారు. మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా సరే ఒక్కసారి ఆ తల్లిని దుర్గామాత గుడికి వెళ్ళి దుర్గామాతను దర్శించుకోండి. దానివల్ల అన్ని విధాలుగా కూడా మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అమ్మవారి మనసులో చాలా సున్నితమైందండి. అమ్మవారిని నమ్ముకున్న వారికి ఎలాంటి కష్టాల బాధలు దరిదాపుల్లో కూడా రావు. కాబట్టి సింహరాశి వారికి మీ జీవితంలో అన్ని విధాలుగా బాగా కలిసి రావాలి అన్నా సరే, మీకు అనుకున్న ప్రతి పని మీకు విజయవంతం అవ్వాలన్నా సరే, మీకున్న సమస్యలన్నీ బయటపడాలన్నా సరే ప్రతి నిత్యం కూడా మీ ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఏదైనా చేయాలనుకుంటే దాన్ని పూర్తిగా చేసేదాకా అస్సలు వదిలిపెట్టరండి. వీరికి ఏది చెయ్యాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు చేయరండి. వీరు ఏవైనా సరే ఎవరైనా సరే వీరిని ఎగతాళి చేస్తే అస్సలు సహించలేరు. వీరికి విలువలేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరండి. మంచివారికి మంచిగా ఉంటారు, చెడ్డవారికి చెడ్డగా ఉంటారనమాట. ఎదుటివారికి మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు చేసే రకం అనమాట. ఈ సింహరాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారి యొక్క త్వరలోనే పెళ్లి నిశ్చయం కూడా అవుతుంది. ఇక ఈ రెండు రోజుల్లో ఖచ్చితంగా మీ చెవున శుభవార్తలు పడబోతున్నాయండి. సింహరాశి వారికి ఈ నాలుగు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతూ ఉంటుంది. అందులో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోండి. అలానే ఈ సెప్టెంబర్ మాసంలో మీకు ఏవైనా సరే కొత్త అవకాశాలు వస్తున్నాయి, వాటిని అస్సలు వదులుకోకండి. అంటే మీరు వదులుకోకుండా వాటిని వినియోగించుకుంటేనే దానివల్ల మీకు మంచి లాభాలు అనేవి వస్తాయన్నమాట. మంచి అనేది ఏదో ఒక రూపంలో వస్తుందో, భగవంతుడు అనుగ్రహం మనకి ఏ రూపంలో వస్తుందో తెలియదండి. సింహరాశి వారు మీకు వీలైతే ఈ నాలుగు రోజుల్లో పేదవారికి ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలి అడ్డంకులన్నీ దూరమవుతాయి. అపారమైన ధనప్రాప్తి కలుగుతుందండి. మీ జీవితంకు అంటే మీ జీవితంకు సంబంధించిన ఏ లోటు లేకుండా ఉంటుందండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దండి. మనం ఎప్పుడైనా సరే మనం ఎంత కష్టపడతామో దానికి ఫలితం అనేది కొన్ని రెట్లు వస్తుందండి. కష్టపడకుండా మనకి ఏదీ రాదు. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి మీరు ఎంత ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా సమయాన్ని మనం ఎంత వినియోగించుకుంటే అంత మంచిదండి. కాబట్టి ఇంత అవకాశాన్ని అస్సలు వదులుకోకూడదు. సింహరాశి వారు ఈ నాలుగు రోజుల్లో మీ చుట్టుపక్కల ఉన్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా అసలు గొడవలు పడకండి. ఎవరైనా సరే గొడవ పడితే వారి మధ్యలో అస్సలు వెళ్ళకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారి జీవితంలో ఎం ఎస్ అనే అక్షరంతో పేరు ఉన్న వ్యక్తులతో చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మీ చుట్టూనే ఉంటారు, మీకు మంచి కోరే వ్యక్తులుగా ఉంటారు. కానీ అది మీ బంధువులో ఉండొచ్చండి, మీ స్నేహితుల్లో ఉండొచ్చు, మీ కార్యంలో అయినా ఉండొచ్చు. కానీ వీరితో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరితో మీకు ప్రమాదాలు పొంచి ఉంటాయి. కాబట్టి ఈ ఎంఎస్ అనే అక్షరంతో మొదలైన వ్యక్తులతో మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. మీ పర్సనల్ విషయాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వారితో షేర్ చేసుకోకండి. ఎందుకంటే మీరు ఏదైనా సరే ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు అనుకుని వాళ్ళతో చెప్పుకుంటూ ఉంటారు. ఆ ప్రణాళికను మధ్యలోనే ఆగిపోవడం ఉంటుందన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా మీ యొక్క ప్లానింగ్ని ఏది కూడా పక్కన వరకు షేర్ చేసుకోకండి. అలానే ఎందుకంటే ఈ ఇద్దరితో చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే కనుక శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దానివల్ల మీకు మంచి లాభాలు వస్తాయి. ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు జరగకుండా మంచిగా అనుకున్న పని విజయవంతంగా తిరిగి ఇంటికి వస్తారు. కాబట్టి సింహరాశి జాతకులు ఈ సెప్టెంబర్ మాసంలో మీకు అనుకోని విధంగా అదృష్టం అనేది మీ వెంట రాబోతుందండి. ఈ సమయాన్ని వృధా చేసుకోకుండా ప్రతి నిత్యం దుర్గామాతను నిత్య దీపాలను చేసుకుంటే కనుక మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. చూశారు కదండి సింహరాశి వారు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళు సింహరాశి జాతకులు దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి.